Welcome to JR media. Srikakulam జిల్లా పలాస నియోజకవర్గంలోని మందస మండలం హరిపురం గ్రామంలో ప్రభుత్వ భూమిపై అక్రమాల పర్వం కొనసాగుతోంది. అల్లుళ్ల కాలనీలోని సర్వే నెంబర్ 99 భూమిని గతంలో రెవెన్యూ శాఖ ప్రభుత్వం సొత్తుగా నిర్ధారించినప్పటికీ తాజాగా కొందరు భూ బకాసారులు సిండికేట్గా ఏర్పడి అదే భూమిపై నిర్మాణాల కోసం భూమి పూజ జరపడంతో విషయం బహిర్గతమైంది. కోట్ల విలువైన భూమిని ల్యాండ్ మాఫియా అన్యాక్రాంతం చేస్తుండగా గ్రామస్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేసినా స్పందన లేకపోవడంతో ప్రభుత్వ భూమి అక్రమార్కుల చేతుల్లోకి వెళ్లిపోతుందని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ కనుసన్నల్లోనే ఆక్రమణలు జరుగుతున్నాయన్న ఆరోపణలు మరింత ఊపందుకున్నాయి.
ఈ పేపర్లో వచ్చింది కదండి, పేపర్లో వచ్చింది కదా.